meenarasi వారికి ప్రయోజనాలను ఆశించి మీ చుట్టుపక్కల చేరే సన్నిహితులు, బంధువుల ద్వారా సమస్యలు ఎదురవుతాయి. జాగ్రత్త వహించండి. మాకు ఆ పదవి ఇస్తా అన్నారు, మాకు ఈ హామీ ఇచ్చారు, మీరు ఇది నిలబెట్టుకోవాలి, మీరు మాకు పట్టం కట్టకపోవడం అనేది సమంజసం కాదు. ఈ రకమైనటువంటి వాగ్వివాదాలు చిన్న చిన్న గొడవల నుంచి పెద్ద స్థాయి ఇబ్బందుల వరకు దారితీస్తాయి. జాగ్రత్తగా ఉండండి. మనం ఎప్పుడు ఏం మాట్లాడినా మనం ఒంటరిగా ఉండి మాట్లాడద్దు. మనతో కూడా ఇంకొక వ్యక్తి ఉండటం అనేది అది అత్యవసరము. కమ్యూనికేషన్ రీత్యా మాత్రం మీ వైపు నుంచి తీసుకునే జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోండి. మనకు ఒక ప్రూఫ్ ఉంటుంది, నేను అనలేదు కదయ్యా అని చెప్పి నన్ను ఏదో ఒక మాట చెప్పి నాకు ఇప్పుడు చేత కావట్లేదని ఏదో సునాయాస పద్ధతుల్లో తప్పించుకోవడానికి ఇంకొక మనిషిని మనం అడ్డం పెట్టగలుగుతాము. ఇది గ్రహించి మెలగండి. ప్రతి ఒక్క విషయంలోనూ అప్రమత్తంగా ఉండి మంచి నిర్ణయాలను సమయస్ఫూర్తితో తీసుకోగలిగితే ఎక్కడికక్కడ నష్టం వాటిల్లకుండా అక్కడికక్కడ నిలబడగలుగుతారు, ఒడ్డెక్కగలుగుతారు. వ్యాపార రీత్యా నూతన అవకాశాలు, ఒప్పందాలు, అగ్రిమెంట్స్ కు సంబంధించినటువంటి విషయాలు అనుకూల దిశలో ఉంటాయి. కాస్తంత ఆలస్యం అయినప్పటికీ కూడా అవన్నీ కూడా నెరవేరుతాయి. వస్తారో రారో, చేసుకుంటారో లేదో, మనకి ఇప్పుడన్నా పని జరుగుతుందో లేదో, ఈ రకమైనటువంటి అభద్రతా భావం మనకు అవసరం లేదు. ఖచ్చితంగా ముమ్మాటికి మనకి వ్యవహారాలన్నీ కూడా చక్కబడతాయి. మనం ప్రయోజనాలను అందుకోగలుగుతాం. ప్రత్యేకించి విదేశీ ప్రయత్నాలు, విదేశాలకు సంబంధించి చేసే ఆలోచనలు అనుకూల దిశలో ఉంటాయి. స్త్రీలకు ఈ వారం పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలలో మాట పట్టింపులు ఏర్పడటం, గొడవలు, గందరగోళము, మిస్కమ్యూనికేషన్ జరగడము, ఈ మిస్అండర్స్టాండింగ్ కారణంగా పనులు పెండింగ్ లో పడిపోవడం అనేది జరుగుతుంది. కాస్తంత ఓర్పు సహనంతో మీ యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో కొన్ని మంచి నిర్ణయాలు తీసుకొని అప్పటికప్పుడు కొన్ని పనులను మీరు ముగించగలిగితే, పూర్తి చేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అక్కర్లేనటువంటి సంభాషణల జోలికి, మీకు చేతగానటువంటి హామీలకు మాత్రం ఖచ్చితంగా వెళ్ళొద్దు. చూస్తానులే అని అంటం కూడా మీ దృష్టిలో పాపం కింద మారుతుంది. అప్రమత్తంగా ఉండండి. చూస్తే చూడగలుగుతామని చెప్పండి, చూడలేకపోతే చేతులెత్తేయండి. అక్కడికక్కడ మీరు క్లియర్ గా మాట్లాడగలిగితేనే. ఏదో అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. నేను ఇదే నమ్ముతాను, అదే మీకు చెప్పాను. మీ పరిస్థితి కూడా అంతే. కాబట్టి ఈ విషయంలో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఈ వారం చేపట్టినటువంటి కార్యక్రమాలు ఆలస్యంగా పూర్తవుతాయి. ఆందోళన మాత్రం మరింతగా పెరుగుతుంది. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు లేత నీలం రంగు, స్కై బ్లూ కలర్. కలిసొచ్చే దిక్కు తూర్పు. కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. కార్యానుకూలత లేక అవస్థలు పడుతున్న వారు రాబోయే మహాశివరాత్రి రోజున అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. శివానుగ్రహంతో మంచి శుభవార్తను వినగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి.